యేసులో ఉన్నవన్నీ బాబాల్లో ఉన్నట్టయితే వ్యత్యాసమేముంది క్రైస్తవ్యంలో?
Praise the lord. సువార్త గాయకులు సాహిత్యరత్న డాక్టర్ Akumarthi Daniel గారి యొక్క కలము నుంచి గలము నుంచి జాలువారిన మరో సందేశాత్మకమైన గీతం ఇది. సమకాలీన క్రైస్తవ సంఘం పట్ల వారికి ఉంటున్న అవగాహన, ప్రస్తుత పరిస్థితుల పట్ల వారికి ఉంటున్న ఆవేదన ఈ యొక్క కీర్తనలో మనకి కనబడుతూ ఉంటుంది. సాధారణంగా సంగీతము, సాహిత్యం అనేది మనకి ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటుంది. అయితే క్రైస్తవ సంగీత సాహిత్యంలో మనకి హెచ్చరికలు కూడా ఉంటాయి, మనల్ని ఆలోచింపచేస్తాయి. సిలువకు శత్రువులుగా ఉంటూ ప్రభు యొక్క పరిచర్యలోనే కొనసాగుతూ ఉంటున్న వారి పట్ల ఈ పాటలో మీరు ఎక్కుపెట్టిన మాటల తోటాలు వారిలో పరివర్తన కలిగించాలి అన్నది నేను మనసారా కోరుతూ ఉన్నాను. అవును, ఇటువంటి పాటల ద్వారా సంఘాలు ఆశీర్వదింపబడాలి. మీ కలం నుంచి ఇంకా అనేకమైన సందేశాత్మకమైన గీతాలు వెలువడాలని, అవి సంఘ క్షేమాభివృద్ధికి తోడ్పడాలని మనసారా నేను కోరుతూ ఉన్నాను. ప్రభు యొక్క పరిచర్యలో మీ సోదరుడు Rev. Y Sisir Kumar, తెలుగైక్య సువార్త సంఘం, Abudhabi.
ప్రభునందు ప్రియమైనటువంటి Akumarthi Daniel గారికి ప్రభు పేరట వందనాలు తెలియచేస్తుంటున్నాను. నేను Dubai నుండి Dubai Telugu క్రైస్తవ సంఘము పాస్టర్ సిహెచ్ Shyam Babu మాట్లాడుతున్నాను. మీరు నూతనంగా రచించినటువంటి యేసులో ఉన్నవన్నీ అనేటువంటి పాట మరి నేటి తరానికి, లోకంలో జరుగుతున్నటువంటి విషయాలకి మరి చక్కగా సంబంధించినటువంటి మంచి పాటను మీరు రాయటం ఇది లోకానికి మరి ఎంతో అవసరమైనటువంటి మరి పాటగా నేను భావిస్తుంటున్నాను. మరి పాట వినినటువంటి అనేక మంది మార్పు చెంది మరి దేవునిలో జీవమునుంది జీవించటానికి ఇది ఎంతో మరి సహాయపడుతుందని నేను ఆశిస్తుంటున్నాను. మీరు చేసేటువంటి చక్కటి సంగీత పరిచర్యను అనేకులకి ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభు పేరట మరి దేవుని సేవకుడిగా నేను కోరుకుంటూ ఉన్నాను. అటువంటి కృప ప్రభువు మీ పరిచర్యకు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
యేసులు ఉన్నవన్నీ బాబాలు ఉన్నట్టయితే వ్యత్యాసమేముంది క్రైస్తవ్యంలో? లోకంలో ఉన్నవన్నీ సంఘంలో ఉన్నట్టయితే వ్యత్యాసమేముంది సంఘంలో? యేసులు ఉన్నవన్నీ బాబాలు ఉన్నట్టయితే వ్యత్యాసమేముంది క్రైస్తవ్యంలో? లోకంలో ఉన్నవన్నీ సంఘంలో ఉన్నట్టయితే వ్యత్యాసమేముంది సంఘంలో? బోధేమో ఏకత్వం, బ్రతుకేమో భిన్నత్వం, సువార్త దైవత్వం చెరిపిందా నీ తత్వం.